నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మీరు విన్నది నిజమే. లేని కేసులు ఉన్నట్టుగా న*కిలీ ఎస్సీ ఎస్టీ కేసులను పెడుతూ చట్టాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజలను మోసం చేస్తున్న ఒక న్యాయవాదికి లక్నో కోర్టు పన్నెండు సంవత్సరాల జైలు శిక్షతో పాటు నలభై ఐదు వేల రూపాయల జరిమానా విధించింది. ఆ లాయర్ ఎవరు అనంటే పరమానంద్ గుప్తా. ఈయన ఏం చేసేవాడంటే ఎస్సీ ఎస్టీ చట్టం కింద నకిలీ కేసులు నమోదు చేస్తూ ఉండేటోడు. ఇక ఎంతకాలం మనం దొంగ పని చేస్తూ దొరకకుండా ఉంటాం, దొరికిపోయిండు. దొరికిపోయిన ఈయనకు పన్నెండు సంవత్సరాల జైలు శిక్ష, నలభై ఐదు వేల రూపాయల జరిమానా విధించింది. గుప్తాతో పాటు అతని సహచరుడు పూజా రావత్తో కలిసి షెడ్యూల్ కులాల వ్యక్తుల పేర్లను ఉపయోగించి అమాయక ప్రజలను లక్ష్యంగా చేసుకొని ప్రభుత్వ పరిహారం పొందేందుకు అనేక తప్పుడు ఎఫ్ఐఆర్లు దాఖలు చేశారని కోర్టు కనుగొంది. ఇక్కడ మీకు అర్థం కాకపోవచ్చు, ఏంటి అంటే ఒక ఎస్సీతో తప్పుగా మాట్లాడాడు, లేకపోతే ఒక ఎస్సీ క్యాస్ట్ పేరు పెట్టో, లేకపోతే ఇంకొకటో మాట్లాడారు ఎస్టీ వాళ్ళతో అని కేసు పెడితేనట, కేసు పెట్టిన వ్యక్తికి పైసలు ఇస్తారట గవర్నమెంట్. ఆ పైసల కక్కుర్తిపడి సామాన్య ప్రజలను లక్ష్యంగా చేసుకొని ఈ లాయరు షెడ్యూల్ కులాల వ్యక్తుల పేర్లతోటి కేసులు పెట్టించేటోడట. ఇది బయటపడ్డది, ఇలా తప్పుడు ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేయించిండు అని. బయటికి రాకుండా పన్నెండు సంవత్సరాల జైలు శిక్ష, నలభై ఐదు వేల రూపాయల జరిమానా విధించింది. ప్రాసిక్యూషన్ చెప్తున్న దాని ప్రకారం లక్నో లక్నోకు చెందిన న్యాయవాది పరమానంద్ గుప్తా పూజా రావత్తో కలిసి ఎస్సీ ఎస్టీ చట్టం కింద పదకొండు తప్పుడు కేసులు నమోదు చేశాడు. ఆ నకిలీ ఎఫ్ఐఆర్లలో ఒకటి విపన్ యాదవ్, రామ్ గోపాల్ యాదవ్, భగీరథ్ పండిట్ మరియు మహమ్మద్ తసూక్లు రావత్పై దాడి చేశారని ఆరోపించారు. ఈ సంఘటన వాస్తవానికి ఎప్పుడు జరగలేదని కోర్టు తర్వాత తేల్చింది. జరగని విషయాలను కూడా జరిగినట్టు ఎఫ్ఐఆర్ నమోదు చేయించగల సమర్థుడు ఈయన. అంటే మన దేశంలో చట్టాల ముసుగులో చట్టాలలోని చిన్న చిన్న వాటిని పట్టుకొని ఎంత దాష్టికాలకు చేస్తారు కొందరు వ్యక్తులు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. విచారణ సందర్భంగా పూజా రావత్ ప్రత్యేక న్యాయమూర్తి ముందు న్యాయవాది గుప్తా ఒత్తిడితో తప్పుడు వాంగ్మూలం ఇచ్చారని, నిందితులు పూర్తిగా నిర్దోషులని అంగీకరించింది. ఎస్సీ ఎస్టీ చట్టం నిబంధన ప్రకారం ప్రభుత్వం నుంచి తనకు లభించిన డెబ్బై ఐదు వేల పరిహారాన్ని గుప్తా తీసుకున్నారని ఆమె కోర్టుకు చెప్పింది. డెబ్బై ఐదు వేలు ఎవరైతే ఎస్సీ ఎస్టీ కేసు పెడతారో వాళ్ళకి ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తాయి. అట్లా డెబ్బై ఐదు వేలు వచ్చినాయట. ఆ డెబ్బై అంటే ఎన్ని కేసులు పెట్టిస్తుంటే అన్ని డబ్బులు వస్తాయని ఎస్సీ ఎస్టీలను కొందరు వ్యక్తుల పేర్లను ఉపయోగించుకొని సమాజంలో తప్పు చేయని వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టిస్తూ ఈ డబ్బులు సంపాదించడం అలవాటు చేసుకున్నారు. వీళ్ళు ఏమనాలి? వీళ్ళ దాష్టికాన్ని, దుర్మార్గాన్ని ఎన్ని తిట్లతో తిట్టాలి? తీర్పును వెలువరిస్తూ ప్రత్యేక న్యాయమూర్తి వివేకానంద శరణ్ త్రిపాఠి గుప్తా చర్యలు చట్టాన్ని తీవ్రంగా దుర్వినియోగం చేయడమే కాకుండా న్యాయ వ్యవస్థకు ద్రోహం చేయడమే అన్నారు. I P C section one not one ninety three తప్పుడు సాక్ష్యం, ఐపీసీ సెక్షన్ ఫోర్ ట్వంటీ మోసం, ఎస్సీ ఎస్టీ చట్టంలోని సెక్షన్ త్రీ టూ వి ఈ సెక్షన్ల కింద అతనికి వరుసగా మూడు, నాలుగు, ఐదు సంవత్సరాలు అంటే మొత్తం పన్నెండు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించిండ్రు. ఇక పూజా రావత్ అందుకున్న డెబ్బై ఐదు వేలు తిరిగి ఇవ్వాలని న్యాయమూర్తి ఆదేశించారు మరియు భవిష్యత్తులో అలాంటి తప్పుడు కేసుల్లో పాల్గొనవద్దని హెచ్చరించారు. ఇక న్యాయవాది గుప్తాకి ఇది మొదటి దోషిగా నిర్ధారణ కాదు. ఆగస్టు రెండు వేల ఐదులో అదే కోర్టు అతనికి జీవిత ఖైదు విధించింది మరియు ఎస్సీ ఎస్టీ చట్టం కింద తప్పుడు అత్యాచారం కేసు నమోదు చేసినందుకు ఐదు పాయింట్ సున్నా ఒక లక్షల జరిమానా విధించింది. పూజా రావత్ పేరుని ఉపయోగించి పదకొండు మరియు అతని సొంత పేరుతో పద్దెనిమిది నకిలీ కేసులు అతను దాఖలు చేశాడని దర్యాప్తులో తేలింది. గుప్తా పదే పదే చట్టాన్ని దుర్వినియోగం చేయడం వల్ల వ్యక్తిగత ప్రయోజనం కోసం చట్టపరమైన నిబంధనలు క్రమబద్ధంగా ఉపయోగించుకున్నట్లు కోర్టు చెప్పింది. అంటే వీడు ఎంత వంకర బుద్ధోడు చూడండి. ఎస్సీ ఎస్టీ అనే ఒక చట్టాన్ని ఉపయోగించుకొని తప్పుడు కేసులు పెడుతూ పైసలు సంపాదించడం ఎలా అనేది బాగా మరిగిండు. ఈ మరిగినోడు అన్యాయంగా ప్ర సామాన్యుల మీద కేసులు పెట్టుకుంటూ వచ్చిన దాంట్లో ఎంతో కొంత ఇస్తా అని కొందరు వ్యక్తులను ఉపయోగించుకుంటూ ఇంత దాష్టికానికి పాల్పడ్డాడు. ఎస్సీ ఎస్టీ చట్టం లేదా అత్యాచార చట్టాల కింద ఏదైనా ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి ముందు ప్రాథమిక విచారణ నిర్వహించాలి. ఫిర్యాదుదారుడు లేదా వారి కుటుంబం గతంలో ఎన్ని కేసులు దాఖలు చేశారో అధికారులు తనిఖీ చేయాలి. ఎస్సీ ఎస్టీ చట్టం కింద పరిహారం ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాతే విడుదల చేయాలి, అంతకు ముందు కాదు. ఈ ఉత్తర్వుల అమలు కోసం లక్నో పోలీస్ కమిషనర్ మరియు రాష్ట్ర ప్రభుత్వానికి పంపినరు. సో మన దగ్గర ఉన్న చట్టాలను ఉపయోగించుకొని కొందరు దుర్మార్గులు ఎలాంటి చేష్టలకు పాల్పడుతున్నారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఏదేమైనా వీడికి పన్నెండు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష కాదు, చచ్చేదాకా జైల్లోనే ఉంచాలి. ఎందుకంటే ఇలాంటి వాడు బయటకు వచ్చినా మళ్ళీ ఇలాంటి ద్రోహాలే చేస్తాడు కాబట్టి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయం R Voice ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.